ఒకసారి అందరము రెండు చేతులు పైకెత్తి దేవాతి దేవుడైన దేవునికి అందరము హల్లెలూయా చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. బ్రతుకున్నామంటే రెండే కారణాలు. ఒకటి ఆయన ప్రేమ, రెండోది ఆయన కృప. దేవునికి స్తోత్రం. చెప్పండి, మొట్టమొదటిగా ప్రేమ, రెండోది మనమేమనుకుంటున్నాం? తినే తిండిని బట్టి, ఉండే విధానాన్ని బట్టి, సంపాదిస్తున్న సంపాదనను బట్టి, నాకున్న ఇంటిని బట్టి, అందమును బట్టి, జ్ఞానమును బట్టి, తెలివిని బట్టి నేను బ్రతుకున్నాను అనుకుంటున్నావు. కానీ ఆయన ప్రేమ, ఆయన కృప ద్వారా మాత్రమే నేను బ్రతుకుతున్నాను అనే సత్యాన్ని నువ్వు ఎరగగలిగితే, నువ్వు బ్రతికినంత కాలము ఆయన కృపతో నిన్ను నింపడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు గారి చేతులు ఐదు రాళ్ళు ఉన్నాయి. దేని గురించి నేర్చుకుంటున్నాం? రాళ్ళు. కొన్ని రాళ్ళు కట్టడానికి పనికొస్తాయి, కొన్ని రాళ్ళు ఎగేసుకుని పెట్టుకోవడానికి పనికొస్తాయి, కొన్ని రాళ్ళు ఎందుకు పనికి రాకుండా ఉంటాయి. అవునా కదా చెప్పండి? ఆలోచించారు ఎప్పుడైనా? కొన్ని రాళ్ళు కట్టకానికి పనికొస్తాయి, కొన్ని రాళ్ళు ఇంటి చుట్టూ కాంపౌండ్లో పెట్టుకోవడానికి పనికొస్తాయి, కొన్ని రాళ్ళు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఇవి లోకంలో రాళ్ళు. మరి దేవుళ్ళో కలిగి ఉన్న రాళ్ళు ఎటువంటివి? మొట్టమొదటి రాయి విశ్వాసము, రెండో రాయి విధేయత, మూడో రాయి సేవ, నాలుగో రాయి ప్రార్థన. ఈ ఐదు రాళ్ళు ఉన్నాయి కనుక గొలియాతును ఎదిరించగలిగాడు. ఎవరు? దావీదు. ఇవి లేకపోతే గొలియాతును ఎదిరించలేడు. ఈనాటి ఆత్మీయ ఈ క్రైస్తవ జీవితాలలో మనము కలిగి ఉండవలసినవి ఈ ఐదు రాళ్ళు. మొట్టమొదటి రాయి విశ్వాసము. విశ్వాసము లేని క్రియలు మృతముతో సమానము. రెండోది విధేయత. లోబడని వానికి శ్రమ, లోబడిన వానికి ఆశీర్వాదము. మూడోది సేవ. ఎవరి సేవ?
యేసు కాడి సులువైనది, సున్నితమైనది, అది సౌభాగ్యమైనది కనుక నీ యవన కాలమందే నీవు దేవుని కాడిని మోయాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నాలుగోది ఏంటో తెలుసా? అన్ని కాలములకు, అన్ని సమయములకు, అన్ని రోజులకు సరబడినదే ఈ ప్రార్థన. ఈ ప్రార్థన చెప్పండి, ఈ ప్రార్థన ఏ ప్రార్థన? మనము నేర్చుకుంటున్న ఈ ప్రార్థన. దేవునికి స్తోత్రం. ఆ ప్రార్థన అప్పటి ప్రార్థన, నిన్నటి ప్రార్థన కాదు. ఏ ప్రార్థన? ఇప్పటి ప్రార్థన, రేపు జరగబోయే ప్రార్థన, రాబోయే కాలములో ఉండు ప్రార్థన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక పోయిన వారము దావీదు జీవితంలో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. దావీదును ఎవరు కనుగొన్నారు చెప్పాలి అందరూ, గట్టి చెప్పాలా కదా. యెషయా కుమారుడైన దావీదును నేను కనుగొంటిని. ఈనాడు నీ ప్రార్థనా జీవితం, ఈనాడు నీ విశ్వాస జీవితం, ఈనాడు నీ విధేయత జీవితం, ఈనాడు నీ సేవా జీవితం, ఈనాడు నీ ప్రార్థనా జీవితం రాబోయే కాలములో నేర్చుకోబోతున్న పరిశుద్ధాత్ముని బహుమానాలు ఎవరు కనుగొనినట్టుగా ఉండాలంటండి? దేవుడు కనుగొనున్నట్లుగా ఉండాలి. చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ చర్చలో ఎప్పుడు ప్రార్థనలు జరుగుతాయి, దీని గొప్ప కాదు. ఆ ప్రార్థన దేవుడు మెచ్చేటట్టుగా ఉన్ననాడు అది గొప్ప. నూట ఇరవై మందికి పైగా మేడగదిలోకి వెళ్ళారు. వారు వెళ్ళిన విషయం ఎవరికి తెలియదు, వారు ప్రార్థన చేస్తున్న విషయం ఎవరికి తెలియదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఆ సంఘము మీదికి దిగి వచ్చిందో అప్పుడు చుట్టూ ప్రక్కన వారందరికీ తెలిసింది, నిశ్చయముగా దేవుడు ఆ మేడగదిలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ దీన సంఘానికి దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత ఏంటంటే, మేడగదిలో ఉండే అనుభవాన్ని దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఒక అనుభవమే కాదు, ఈ అనుభవము గొప్ప ఆశీర్వాదకరముగా మన జీవితాల్లో మార్చబడాలి అంటే మనము దేవుని ఆత్మ చేత నింపబడే వారిగా ఉండాలి. అర్థమవుతుందా? పరిశుద్ధాత్మ భ్రమపరచు ఆత్మ. చెప్పండి, పరిశుద్ధాత్మ భ్రమపరచు ఆత్మ. పరిశుద్ధాత్మనిచ్చిన వాడు ఎవరంటే దేవుడు. భ్రమపరచు ఆత్మనిచ్చేవాడు ఎవరంటే సాతాను. అంటే మురిసిపోతుంది భ్రమపరిచే ఆత్మ. భ్రమపరిచే ఆత్మ మురిసిపోతుంది, డూప్లికేట్ అది. ఎప్పుడైనా ఒరిజినల్ ఒరిజినల్ డూప్లికేటు చెప్పండి, అవునా కాదా? ఇప్పుడు పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ రాబోయే దినాల చరిత్రలో కానీ మనకు నిలబడుతున్నవాడు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే ఆత్మ లేనివాడు నావాడు కాడు. సేవకులు జారిపోవడానికి కారణం, సంఘాలు చెదిరిపోవడానికి కారణం, ఓ హృదయాలు గాయపరచబడ్డానికి కారణం, సంఘాలకి దూరమైపోవడానికి గల కారణం, దేవునికి దూరమైపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? భ్రమపరుచు ఆత్మ. నిజమైన ఆత్మ నీ గాయమును కడుతుంది, గుర్తుపెట్టుకోండి. నిజమైన ఆత్మ అర్థం చేసుకోగలిగిన బుద్ధి జ్ఞానమును నీకు ఇస్తుంది. నిజమైన ఆత్మ క్రమశిక్షణ మార్గములో నిన్ను నన్ను నిలుపుతుంది. నిజమైన ఆత్మ దేవుని వలె ఆలోచించగలిగిన స్థితిని నీకు నాకు ఇస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుని ఆత్మ ఎవరిని విరగగొట్టదు, విరిగిన వారిని తిరిగి కడుతుంది అది. హల్లెలూయా. అందుకే నా భయం, డబ్బు కోసం మనం ఎప్పుడు పని చేయకూడదు, దేవుని కొరకు మనం పని చేయాలి. దేవుని కొరకు మనం పని చేసినప్పుడు డబ్బు ఆటోమేటిక్గా దేవుడు మన వెనక వచ్చేటట్టుగా దేవుడు చేస్తాడంట. దేవునికి స్తోత్రం. కానీ నాటి క్రైస్తవ సమాజంలో ప్రతి ఒక్కరు దేనికోసం ప్రయాసపడుతున్నారు తెలుసా? డబ్బు, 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 డబ్బు పెద్ద జబ్బు అయ్యింది. డబ్బు పెద్ద జబ్బు అయ్యింది. అదే నీ జబ్బు దేవుడు అనుకో, డబ్బు అనే జబ్బు నుండి దేవుడు నిన్నేం చేస్తాడు? తొలగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో బ్రతకాలంటే, చెయ్యాలంటే ప్రతిదానికి డబ్బు అవసరం, అవునా కాదా చెప్పండి? డబ్బు, నేను చెప్పాను కదా నా సాక్ష్యం. సౌత్ కొరియా వెళ్ళా, అందరి అకౌంట్లో ఐదు లక్షలు రెండు లక్షలు ఉన్నాయి. నా అకౌంట్లో కేవలము ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉన్నాయి. అర్థమైందా? నాకంటే డబ్బులు ఎక్కువ ఉన్న వారి అకౌంట్లకేమో వీసా రాలేదు. కేవలం ఇరవై తొమ్మిది రూపాయలు ఉన్నోడికి ఏమొచ్చింది అంటే ఇరవై తొమ్మిది ఇరవై లక్షలుగా మార్చిన వాడు దేవుడు అంటా నేను. నేను అనుభవించకపోయినా పర్లే, కానీ దేవుని కార్యాన్ని నేను చూడగలుగుతున్నా.
నన్ను జనానికి దేవుడు ఎలా పెట్టాడు? ఆయనకేమబ్బా దండిగా డబ్బులు ఉన్నాయి, నిజంగా ఉన్నాయి, అది బ్యాంకులో లేవు. నేను మోకరించి ప్రార్థన చేస్తే ఆ టైంకి దేవుడు నాకు ఇస్తాడు. ఏటీఎంతో పని లేదు, పిన్నుతో పని లేదు. నా పనంత ఏంటి? అడుగుడి, వెతకుడి, తట్టుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు దేవుడు ఎంత ధన్యత ఇచ్చాడంటే నేను చెప్పుకోవడానికి సిగ్గుపడను. పేతురు యోహాన్లు శృంగారమైన దేవాలయము దగ్గరికి వస్తున్నప్పుడు వారి బట్టలను చూచి, వారి విధానాన్ని చూచి, ఆ పుట్టుకతో కృంటివాడైన వాడు ఏమనుకున్నాడంటే తెలుసా? ఈరోజు నా పంట పండింది, ఎందుకంటే వచ్చేవారు సామాన్యులు కారు, వారు వెండో బంగారమో నాకు ఇస్తారు. ఈరోజు నేను అంటున్నాను, నా దగ్గర వెండి బంగారము లేదు, కానీ బంగారు లాంటి దేవుని బాటను బోధించే స్థితిని దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం కూడా అదే సంపాదించుకోవాలా. ఉన్నా మనం ప్రజలకు ఎలా కనపడాలా? మరి అమ్మా లేకపోయినా ఉన్నట్టు కనపడాలా. ఎందుకంటే మనకు దేవుడు ఉన్నాడు. దావీదుకి ఏమీ లేవు, కానీ దావీదుకి ఎవరున్నారు? దేవుడున్నాడు. ఎందుకు దావీదును దేవుడు కనుగొన్నాడు? చిన్నప్పటి నుండి ఎవరి మీద ఆధారపడుతున్నాడు? దేవుని మీద ఆధారపడుతున్నాడు. అందుకే యెషయా కుమారుడైన దావీదును నేను కనుగొంటిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ భక్తి నా భక్తి, నీ ప్రార్థన జీవితం నా ప్రార్థన జీవితం, నీ జీవితం నా జీవితం ఎలాగుండాలంటే దేవుడు కనుగొనున్నట్లుగా మన జీవితము ఉండాలి. ప్రజలు కనుగొంటే ఏంటి, కనుగొనకపోతే ఏంటి? ప్రజలు నీతో మాట్లాడితే ఏంటి, మాట్లాడకపోతే ఏంటి? ప్రజలు నీతో పలకరిస్తే ఏమి, పలకరియకపోతే ఏమి? తిన్నావా ఉన్నావా అని అడుగుతేమి, అడగకపోతే ఏమి? ఇరవై నాలుగు గంటలు మన పక్షాన ఉండి మన ఆలన పాలన చూస్తున్నవాడు దేవుడు కాదా? అవునా కాదా చెప్పండి? అవునా కాదా? ఈరోజు ఇక్కడ ఎవరిని అడిగినా ఎవరి పరిస్థితులను బట్టి వారి దుఃఖము, బాధ, సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ ఈరోజు సంతోషంగా దేవుని పాదముల దగ్గర మనం ఉండగలుగుతున్నామంటే కారణము హల్లెలూయా, హల్లెలూయా. నీవు లేని రోజంతా రోజౌనా, నీవు లేని బ్రతుకంతా,
బ్రతుకంతా బ్రతుకౌనా, నీవు లేని
నీవు లేని హల్లెలూయా. నువ్వు లేని రోజంతా రోజవునా, నువ్వు లేని బ్రతుకంతా బ్రతుకవునా అంటున్నాడు భక్తుడు. ఆయన లేకుండా నీకు రోజు ఉందా? ఆయన లేకుండా నీకు గంట ఉందా? ఆయన లేకుండా నీకు ఒక క్షణం ఉందా అంటే లేదు. సమస్తము ఎవరంటే దేవుడే. చెప్పండి, సమస్తం ఎవరు? దేవుడే. అందుకే మొదటి రాజుల గ్రంథము ఐదో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం.
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నయు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞల్లో దేని విషయమందును తప్పిపోకుండా ఉండెను గనుక తప్పిపోకుండెను గనుక.
దావీదు ఆ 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 చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక్క విషయాన్నే దేవుడు ఎత్తి చూపుతున్నాడు. ఎవరి విషయంలో చెప్పండి? దావీదు విషయంలో. ఎవరి గురించి చెప్పండి? ఉరియా విషయం. ఎవరైనా? బెత్షెబా యొక్క భర్త. అదొక్కటే చూపిస్తున్నాడు. ఇంకా దావీదు ఎడల చూపించడానికి దేవుడికి ఏది లేదు. ఇప్పుడు ఒక అండర్లైన్ చేసుకుని అనుకుందాం, ఒకవేళ దేవుడు నన్ను చూపించగలిగితే నాలో ఎన్ని తప్పులు ఉన్నాయో. అవునా కదా? చెప్పండి, అవునా? దావీదు జీవిత చరిత్ర అంతా చూస్తే ఒకటే. ఏంటా ఒకటి? ఉరియా విషయములో తప్ప తన జీవిత కాలం అంతటిలో దేవునికి యథార్థముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు భర్త భార్యకు యథార్థవంతుడిగా లేడు, భార్య భర్తకు యథార్థవంతులుగా లేరు. దేవుని ఎదుట సంఘము యథార్థవంతముగా కనబడుట లేదు. కానీ దావీదు జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు ఒక్క ఆ విషయములో తప్ప మిగతా విషయములోనల్లా దేవుని ఎదుట యథార్థముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. యథార్థంగా ఉండడానికి గల కారణం అక్కడ కింద చెప్తున్నాడు, దేవుడు దావీదుకిచ్చిన ఆజ్ఞలన్నిటినీ కూడా, చెప్పండి, అన్నిటినీ కూడా తప్పిపోకుండా అన్నిటినీ చేశాడంట. దేవునికి స్తోత్రం. అన్నిటినీ చేశాడు. ఇలా ఆజ్ఞ ప్రకారంగా బ్రతికాడు కనుక తన జీవితమంతా దేవునికి యథార్థముగా, జీవితకాలం అంతా దేవునికి. ముగ్గురు పిల్లలు నీకు, ఏంటండి ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లల్లో ఒకడే నీ మాట బాగా వింటున్నాడు అనుకో, నువ్వేం చేస్తావు? వాడికి కావలసిన ప్రతి అవసరతను నువ్వు తీరుస్తావు. ఎందుకు చెప్పండి? మాట వింటున్నాడు, మాట వింటున్నాడు. అందుకే దేవునికి ఎవరు కావాలి? మాట విని మాట ప్రకారముగా, చెప్పండి, మాట విని విడిచిపెట్టువారు కాదు, విని అలాగూ నడుచుకొనువారు దేవునికి కావాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సౌలు విన్నాడు, విడిచిపెట్టాడు. దావీదు విన్నాడు, విడువక ఆయననే సేవించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఏమంటున్నాడు ఇక్కడ? తన బ్రతుకు కాలమంతయు దేవునికి యథార్థవంతుడిగా. ఎందుకు దేవుడు కనుగొంటాడు? యథార్థత్వాన్ని బట్టి. రెండోది, ఆయన ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించడము బట్టి దేవుడు కనుగొంటాడు. ఇంక వీడికంటే మంచోడు నాకు లేడు అంటాడు. వీనికంటే దీవించవలసింది ఇంకా నేను ఎవరిని లేదు అంటాడు. అందుకే ప్రజల నమ్మకత్వము కాదు, దేవుడు నిన్ను నమ్మేటట్టుగా నీ భక్తి జీవితాన్ని నువ్వు మలుచుకోవాలి, ఇలాంటి తీర్చి దిద్దుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రజల మెప్పు పొందేవాడు దేవుని మెప్పును పొందడు. అండర్లైన్ చేసుకోండి ఈ మాట. ఏంటి? బైబిల్లో లేదు, విన్న దాంట్లో అండర్లైన్ చేసుకోండి అంటున్నా నేను. కానీ మనం ఏ మెప్పు కోసం చేస్తున్నాం? నా బంధువులు మెచ్చుకోవాలా, నా భార్య తరపు వాళ్ళు మెచ్చుకోవాలా, నా భర్త తరపు వాళ్ళు మెచ్చుకోవాలా, నా ఇరుగు పొరుగు వారు, వీళ్ళందరూ మెచ్చుకున్నారనుకో, అసలు దేవుని కనుదృష్టిలో కూడా నువ్వు ఉండవు ఇంకా. ఎందుకు? నువ్వు ఎవరికంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు? దేవుని కంటే ఎక్కువగా. చూడండి, విచిత్రం లోకం ఎటువంటిదంటే చెడు మార్గాల్లో చెడు విధానాల్లో పోతే మంచోళ్ళు అంటారు, కానీ దేవుని కొరకు యథార్థముగా ఒక్క పనికి నువ్వు నిలబడినా నీ మీద రాళ్ళు పడుతూనే ఉంటాయి. దీని అర్థం ఏంటి? దీని అర్థం ఏంటి? నువ్వు యథార్థముగా దేవుని కొరకు నిలబడి ఒక్క కార్యము చేసిన నువ్వు ఫలించు చెట్టు వలె ఉంటావు. అర్థమవుతుంది? అందుకే రాళ్ళు పడుతున్నాయి. నువ్వు లోకములోనే ఉండి ఇష్టానుసారంగా నువ్వు చేసుకుంటూ ఉంటే ఆ చెట్టు ఎటువంటిదంట? ఫలము లేని చెట్టు. అంజూరపు చెట్టు ఒకటి నాటెను ద్రాక్షావనమందు, పూతారాదే లేదే. ఎలా ఉందండి ఇది? పూత లేదు, పండు లేదు, చూడడానికి నిగ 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 నిగలాడిపోతుంది. ఇలా దేవుడు కూడా మోసం చేసిందంట బైబిల్లో ఒక చెట్టు. నన్ను ఇంత మోసం చేస్తావా, నువ్వు ఎప్పటికీ ఫలింపకుండువుగాక అని చెప్పగానే ఏర్లతో పాటు వచ్చి పడి చచ్చిపోయిందంట. గుర్తుపెట్టుకో, చాలామంది క్రైస్తవ జీవితాలు, చాలామంది సేవకుని జీవితాలు ఎలాగున్నాయి? అంజూరపు చెట్టు ఒకటి నాటెను ద్రాక్ష, కానీ దానికి ఏం లేదు, పూత లేదు, పళ్ళు. అందుకే దేవుడు ఆత్మ ఫలములని చెప్పాడు. చెప్పండి, గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చదువుకుందాం. ఆత్మ ఫలము ఏమనగా, మీకు చాలాసార్లు చెప్పాను, ఆత్మ అందరు తీసుకోండి. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం. ఆత్మ ఫలము ఏమనగా, నెంబర్ వన్ ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఎన్ని ఫలాలు ఉన్నాయి? ఎన్ని ఆత్మ ఫలాలు ఎన్ని? ఈ ఫలాలన్నీ ఫలించాలంటే ఫస్ట్ ఫలం ఏంటి? అక్కడే చచ్చిపోతున్నావు నువ్వు. ఎక్కడా? ఎక్కడా?
పక్క పక్కనే కూర్చుంటావు, ఒకరంటే ఒకరు ప్రేమ. ఒకే ఊర్లో ఉంటావు, ప్రేమ లేదు. ఒకే వీధిలో ఉంటావు, ప్రేమ లేదు. ఒకే ఇంటి పక్కనే ఉంటావు, ఈ నీళ్ళు అట్టపోయినా ఆ నీళ్ళు అట్టపోయినా బిందెలు పగలగొట్టుకున్నంత కొట్లాడతావు. మళ్ళీ ఎవరు నువ్వు? యా చర్చికే, ఒకే చర్చికి, యా దేవుడు, ఒకే దేవుడు. ఉందా ప్రేమ? ఉందా ప్రేమ? ఉందా ప్రేమ? దావీదును అందరు ఎగతాళి చేశారు. నువ్వరా ఆ గొలియాతును చంపుతావరా, నీ బలమేంటో చూసుకున్నావా, నీ కన్నేంటో చూసుకున్నావా, నీ జ్ఞానం బుద్ధి అన్నీ అన్నారు. కానీ దావీదు దేవుణ్ణి ప్రేమించాడు, ఎవరిని ప్రేమించలేదు. అన్నవారిని ద్వేషించలేదు, పొగిన వారిని ప్రేమించలేదు. అన్నిటికంటే ముందు ఎవరిని ప్రేమించాడు? హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆత్మ ఫలములో మొట్టమొదటి ఫలం ఏంటి? ప్రేమ. ఆ ప్రేమలోనే మనం ఓడిపోతే, ఆ ప్రేమలోనే మనం కొనసాగలేకపోతే ఇంకా మిగతా ఎనిమిది ఫలాలు ఎప్పుడు ఫలించాలి? బైబిల్ చెప్తుంది, ఫలించువాడు ఇంకనూ ఫలించాలంట. ఏంటి? ఇప్పుడు కొబ్బరి చెట్టు ఉంది, ఈ సంవత్సరం టెంకాయలు ఇచ్చింది, ఇంకా సార్లే వచ్చే సంవత్సరం అవసరం లేదు అంటాడు ఎవడన్నా? ఎందుకు? ఈసారి పది కాయలు వచ్చే, వచ్చేసారి కనీసం పదహైదు అన్నా రావాలని ఆశపడతాం. మనం మనం ఆశపడిన దాంట్లో తప్పు లేనప్పుడు దేవుడు ఆశపడిన దాంట్లో తప్పు ఉందా చెప్పండి? ఉందా? ప్రేమ ఏం చేస్తుందంట? సమస్త దోషములను చెప్పాలా, సమస్త దోషములను క్రప్పివేస్తుంది ప్రేమ. అందుకే మనం ఏం కలిగి ఉండాలి? కానీ మన ప్రేమలో స్వార్థం ఉంది, మన ప్రేమలో ఏముంది? అన్యాయం ఉంది, మన ప్రేమలో సాతానుంది. అందుకే మన ప్రేమ ఫలించట్లేదు. ఎక్కడున్నావు గొంగలి అంటే, నువ్వు ఎక్కడేసావో నేను అక్కడే ఉన్నాను. ఒకటే రక్తం, ఒకటే కుటుంబం, మాటలు ఉండవు, చేతలు ఉండవు, ప్రేమ ఉండదు, ఆప్యాయత ఉండదు, క్షమించే భావన ఉండదు. ఎందుకు ఈ బతుకు? అందిట్లో నీళ్ళు వచ్చినంటే పోయి దూకి చచ్చిపోవడం అంత ఉత్తమమైన పని ఏది లేదు. మారినప్పుడు ఎందుకు? ఇక్కడ వరకే, వాక్యం విన్నంత వరకే నేను మారిపోతా, నేను మారిపోతా, నేను మారిపోతా. ఆ గుమ్మం దాటగానే నేను మారను, నేను మారను, నేను చెప్పండి, అవునా కాదా? ఇక్కడ ఉన్నంత వరకేమో దైవికాన్ని నువ్వు సంపాదించుకుంటే, అక్కడికి వెళ్ళగానే లోకాన్ని నువ్వు సంపాదించుకుంటున్నావు. దీనివల్ల ప్రయోజనం ఉందా? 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 కానీ దావీదు గారు దేవుని దృష్టికి ఎలాగున్నాడు? యథార్థవంతుడు.
రెండోది, తన ఆజ్ఞలు, దేవుడు తనకిచ్చిన ఆజ్ఞలను తూచా తప్పకుండా దాని ప్రకారంగానే కొనసాగాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే డెబ్బై ఎనిమిదో కీర్తన అందరు కూడా తీసుకోండి. డెబ్బై ఎనిమిదో కీర్తన డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు వచనాలు. తన దాసుడైన
దావీదును కోరుకొని
దావీదును కోరుకొని, ఏమండి, కనుగొనింది దావీదునే, యథార్థవంతుడని చెప్తుంది దావీదునే, ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించిన వాడు దావీదే.
గొర్రెల దొడ్లో
మళ్ళీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు?
తన దాసుడైన దావీదును కోరుకొని
తన దాసుడైన దావీదును కోరుకొని
కోరుకొని గొర్రెల దొడ్లో నుండి
గొర్రెల దొడ్లలో నుండి అతనిని అతనిని గట్టి చెప్పాలా, అతనిని పిలిపించెను.
అతని పిలిపించెను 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 పిలిపించెను.
ఎక్కడి నుండి పిలిపించాడు?
గొర్రెల దొడ్లలో
గొర్రెల దొడ్లలో నుండి
అతన్ని పిలిపించి అతన్ని పిలిపించెను.
అతనిని పిలిపించెను.
పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి
పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి
తన ప్రజలైన యాకోబును
తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై
తన స్వాస్థ్యమైన మేపుటకై ఆయన అతనిని రప్పించెను.
ఆయన అతనిని. దేవునికి స్తోత్రం. దేన్ని విడిచిపెట్టి? పాడి గొర్రెలు. ఏ గొర్రెలు? పాడి గొర్రెలు అంటే దానివల్ల ఉపయోగం ఉన్నది అని అర్థం. దానివల్ల ఇంకేమైనా చెయ్యొచ్చు అని అర్థం. మీకు ఇంకా అర్థం అవ్వాలంటే కొన్ని భూములు ఉంటాయి. పంట భూమి అంటారు, పంటకు పనికిరాని భూమి అంటారు. అంత భూమి ఎంత ఇచ్చినా ఎవడు ఎవడు తీసుకోడు. ఎందుకు? నేనేం చేయాలి దీన్ని అంటాడు. పనికొచ్చేది కొంచెడున్నా నాకు చాలు అంటాడు. అవునా కదా? ఆలోచించాను. మీకు అర్థమైందని చెప్పేది. ఇప్పుడు ఇక్కడ విచిత్రం ఏంటంటే, పనికొచ్చేదాన్ని విడిచిపెట్టి దేవుడు ఇప్పుడు ఎవరిని గాయమంటున్నాడు?
తన ప్రజలైన
తన ప్రజలైన యాకోబును, తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలులను మేపుటకై.
యాకోబును తన స్వాస్థ్యమైన మేపుటకై ఆయన అతనిని రప్పించెను.
హల్లెలూయా. అవేం ఉపయోగం వచ్చేవి? ఇవి చెప్పాలి, గట్టిగా మాట్లాడాలి. అవేమో ఇవేమో. ఇప్పుడు మీరు కూడా అంతే. ఎన్ని వాక్యాలను ఉపయోగం ఉందా మీతోటి?
ఎన్ని పాటలు పాడిన ఉపయోగం ఉందా మీతోటి? ఎందు అని ఏడ్చి సాక్ష్యాలు చెప్పిన ఉపయోగం ఉందా మీతోటి? పాడికి పన్ పనికిరాని మిమ్ములను మేపడానికే ఎప్పుడో దేవుడు ఈ దీనదాసుని ఇక్కడ నిర్ణయించాడు. అర్థమవుతుందా? ఇప్పుడు మనమేమవ్వాలి? మన తప్పులను దేవుని దగ్గర ఒప్పుకొని సరిచేయబడుతూ పనికొచ్చే మందగా మారాలి కానీ పనికి రాని వారిగా ఏమాత్రము మనము ఉండకూడదు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలను నడిపించాలంటే మనుషుడి వల్ల అవుతుందా చెప్పండి? గొర్రెలు అంటే చెప్పిన మాటలు వింటాయి, ఏడ కూర్చోమంటే ఆడ కూర్చుంటాయి, ఎట్ట బొమ్మ అంటే మరి మనుషులు వింటారట చెప్పండి? గొర్రెలకు ఆప్షన్ లేదు, కాపరి ఏం చెప్తే అదే. కానీ ఈ తిక్క గొర్రెలు, యా తిక్క గొర్రెలు అది నేనే అను ఆ తిక్క గొర్రె. మళ్ళీ మనుషులు అంట, నేను అనుకోవడం సిగ్గు కదా. ఏం రేచల్, ఎవరా తిక్క గొర్రెలు? ఎంత క్రమాన్ని పెట్టినా చెప్పండి, యజమానుడు ఉంటే ఒకలాగా ప్రవర్తిస్తాయి, యజమానుడు లేకపోతే చెప్పండి చెప్పండి యజమానుడు లేడనుకో బాబా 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 అని బూతులు తిడతారు. యజమాను కనపడకనే తూ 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 ఊరికే వచ్చినాయి, బాబా క్షమించు. ఎవరిని చూసి చెప్పండి? అటు చాలామంది దొరికేశారు నాకు. ఇప్పటికి మీకు ఎవరికి ఇష్టం లేదు నేను ఇక్కడ ఉండడం, ఎందుకంటే మీ జాతకాలన్నీ నాకు తెలిసిపోతున్నాయని. నేనున్నా తెలిసిపోతాయి, నేను లేకపోయినా. ఎందుకు తెలిపేది ఎవరో తెలుసా? దేవుడు.